Praise lord. సర్వశక్తిమంతుడైన యేసుప్రభు వారి నామములో మీకు అందరికీ కూడా శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధుడైన దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి అనుదిన ఆయుష్ను బట్టి దేవునిని స్తుతించబద్ధులమై ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవయో వచనం నుండి ఇరవై మూడు వరకు మనం చదువుదాం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణం వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తే. తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికించబడుదురు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన ఈ భూలోకంలో జన్మించి మనందరి పాప శాపములు ఆయన భరించి కలువరి శిలువలో రక్తము చిందించి ప్రాణమర్పించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన కారణాన్ని బట్టి ఈరోజు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి కలిగే మూడు అద్భుతమైన విషయాలను మనము ధ్యానం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం మూడో వచనం నుండి నేను చదువుతున్నాను. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా తెలియచేస్తున్నాడు. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఆయన కేపాకును తరువాత పన్నెండుగురికిని కనబడెను. అటుపిమ్మట ఐదు వందల మందికి ఎక్కువైన సహోదరులకు ఒక సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. తరువాత ఆయన యాకోబును, అటు తరువాత అపోస్తులకు అందరికీ కనబడెను. అందరి అందరికీ కడపట అకాలమందు పుట్టినటువంటి నాకును కనబడెను అని అపోస్తులుడైన పౌలు తెలియచేస్తున్నాడు. పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నాకు కూడా కనబడ్డాడు. ఆయన కనబడడాన్ని బట్టి జరిగిందేంటి? ఆయన మరణించి తిరిగి లేచిన దాన్ని బట్టి మనకు ఈ రోజున మనకి ఏ విధమైనటువంటి మేలు కలుగుతుంది, ఏం జరుగుతుంది అనేది కనుక మనం ఆలోచన చేస్తే, మొదటి విషయం, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు కనుక ఈరోజు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి నిరీక్షణకు ఆధారం దొరికింది. దేవుని వాక్యం తెలియచేస్తుంది. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనం, మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరల జన్మింపజేసెను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడో ఇప్పుడు మనకేం కలిగిందంటే నిరీక్షణకు ఆధారం కలిగింది. లేకపోతే నిరీక్షణకు ఆధారం అనేటటువంటిది ఉండదు. చనిపోయిన వ్యక్తి మీద మనం నిరీక్షణ పెట్టుకోలేం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సజీవుడిగా తిరిగి లేచారు గనక నా నిరీక్షణకు ఆధారం నాకు దొరికింది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పదో వచనంలో, ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించెను, ఇక ముందును తప్పించును, మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా ఆయన ఇక ముందును మమ్మను తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము. ఎన్నో ఆపదలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, సమస్యలు వచ్చాయి, దెబ్బలు వచ్చాయి. అయినప్పటికీ కూడా మేము నమ్ముకున్న మా దేవుడు మమ్మల్ని తప్పించాడు, మరణం నుంచి తప్పించాడు, శ్రమల నుంచి తప్పించాడు, మా నిరీక్షణకు ఆధారం దొరికింది అని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. ప్రియులారా, మీరు యేసుక్రీస్తు ప్రభువునందు నిరీక్షణ కలిగి ఉన్నారా? అయితే ఆయన మరణించి జయించి తిరిగి లేచాడు గనక మీ నిరీక్షణకు ఆధారం దొరికిందని దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. రెండవ విషయం, యేసుక్రీస్తు ప్రభువారు మరణించి ఆయన తిరిగి లేచుట వలన ఈరోజు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి కలిగిన మేలుల్లో రెండవది విశ్వాసానికి బలం దొరికింది. ఆయన మరణించి ఉంటే, సమాధిలోనే ఉండుంటే ఆయనను విశ్వసించాల్సిన అవసరం లేదు, ఆయన యందు విశ్వాసం ఉంచాల్సినటువంటి ఆవశ్యకత లేనే లేదు. కానీ ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. కనుక ఈరోజు ఆయన యందు విశ్వాసం ఉంచడానికి విశ్వాసానికి బలము కలిగింది, విశ్వాసానికి బలం దొరికింది. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు, మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. దేవుడు క్రీస్తును లేపెనని ఆయనను గూర్చి మేము సాక్ష్యము చెప్పి ఉన్నాము కదా. మృతులు లేపబడని ఎడల దేవుడు ఆయనను లేపలేదు గనుక మేమును దేవుని విషయమై అబద్ధ సాక్షులముగా అగపడుదుము. కానీ దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, ఈరోజు మేము ప్రకటిస్తున్నాము అని అంటే మా విశ్వాసానికి బలం దొరికింది. ఏంటి బలం? యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడై తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మొదటి కొరింథీ పత్రిక రెండు నాలుగులో మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలి. ఎందుకంటే ఆయన పునరుత్థానుడు. మనుషులు ఆ వారి యొక్క జ్ఞానాన్ని మనం ఆధారం చేసుకోకూడదు, కానీ మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మనం ఆధారం చేసుకున్నప్పుడు ఆయన మీద విశ్వాసం ఉంచడానికి మనం మనకి బలం దొరికింది. విశ్వాసానికి బలము దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు కాబట్టి ఈరోజు ఎలాంటి వారైనా సరే విశ్వాసం ఉంచుతున్నారు. ఆయన సమాధిలోనే ఉండుంటే విశ్వాసానికి బలం ఉండేది కాదు, నిరీక్షణకి ఆధారం ఉండేది కాదు, విశ్వాసానికి బలం ఉండేది కాదు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి తిరిగి లేచాడు గనక ఆయన యందు విశ్వాసం ఉంచండి, దేవుని కార్యాలను మీరు చూస్తారు. ఇక మూడవది, ప్రార్థనకు ధైర్యము దొరికింది. Praise lord. చనిపోయిన వ్యక్తిని మనం అడగలేం. సమాధిలో ఉన్న వ్యక్తికి మనం ప్రార్థించి నాకు అది కావాలి ఇది కావాలని అడగలేం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సజీవుడు గనక మనం ప్రార్థన చేయడానికి ధైర్యము మనకు దొరికింది. ప్రియులరా, ఈరోజు అపోస్తుల కార్యముల గ్రంథములో ఒక అద్భుతమైన సంఘటన నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యేసుక్రీస్తును ప్రకటిస్తున్నప్పుడు అనేకులు అక్కడికి వచ్చి వారిని గలిబిలి చేశారు. గొడవ జరుగుతూ ఉంది. ఆ సమయంలో అపోస్తులు ఈ విధంగా ప్రార్థన చేశారు. అపోస్తుల కార్యముల గ్రంథం నాలుగు అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం నుండి నేను చదువుతున్నాను. ప్రభువా, ఈ సమయమునందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యము బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. Praise lord. ప్రియులారా, ఈరోజు మీరు ప్రార్థన చేస్తున్నారా? అయితే ధైర్యంగా ప్రార్థన చేయండి. ఎందుకంటే మనం ప్రార్థన చేస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సజీవుడై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆయన సమాధిలో లేడు, సమాధిని జయించి తిరిగి లేచారు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి నిరీక్షణకు ఆధారం దొరికింది, విశ్వాసానికి బలం దొరికింది, ప్రార్థనకు ధైర్యం దొరికింది. కనుక అందరూ కూడా ధైర్యముతో, నిరీక్షణతో, విశ్వాసముతో ప్రభువులో ఎదుగుతూ ఆయన సన్నిధిలో గడుపుతూ పునరుత్థాన శక్తితో, పునరుత్థాన బలముతో నింపబడి పరసంబంధమైన ఆనందమును, సంతోషమును పొందుకొని పరలోక రాజ్య వారసులుగా మీరందరూ కూడా ఉండుటకు, మనమందరం ఉండుటకు కృపగల దేవుడు మనకు సహాయము చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడివైన మా తండ్రి, సకల ఆశీర్వాదముల కారణభూతుడా, మీకు స్తోత్రం. ఈరోజు నాయన మీరు మరణించి తిరిగి లేచిన దానిని బట్టి మాకొచ్చే మేలులేంటి అనేది మేము ఈరోజు ధ్యానించాం. ఈ సందేశాన్ని వింటున్న మా ప్రియ సహోదరి సహోదరులను దర్శించండి, దీవించండి, బలపరచండి, అద్భుతమైన కార్యం చేయండి. ఈ వాక్యం అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.